నమస్తే, నేను మీ సతీష్. మాజీ ఎంపీ nandigam suresh భార్య baby latha audio ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరి ఇటీవల nandigam suresh అరెస్ట్ నేపథ్యంలో ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా రాజకీయంగా చర్చనీయాంశంగా మారినాయి. ఒకవైపున ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారికి హెచ్చరికలు జారీ చేస్తూనే, పాతాళంలో దాక్కున్న బయటకి లాక్కొస్తామంటూ హెచ్చరికలు జారీ చేస్తూనే, ఇంకోవైపున రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే తానే హోంమంత్రి కాబోతున్నాను అంటూ అనేక మంది తన దగ్గర చెప్తా ఉన్నారు, ఆనందపడతా ఉన్నాను అని ఆవిడ చేసినటువంటి కామెంట్స్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన వీక్షకులకు కూడా.
సార్, జగన్మోహన్ రెడ్డి గారిని చూసాం, YCPలో రోజా గారిని, విడదల రజని, పేర్ని నాని ఇలాంటి వాళ్ళని చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు అయితే అధికారుల్ని గుడ్డలోడదీస్తామన్నారు, సప్త సముద్రాల అవతల ఉన్న లాక్కొస్తామన్నారు. ఈ రోజున మరి ఏకంగా ఆ పార్టీ నాయకుల ఇళ్లల్లో ఉండేటువంటి మహిళలు బయటకు వచ్చి పాతాళంలో దాక్కున్న బయటకు లాక్కొస్తాం అనేటువంటి కామెంట్స్ చేయడం, ఇంకోవైపున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే తాను హోంమంత్రి కాబోతున్నాను అంటూ అనేక మంది అభినందిస్తున్నారు ఇప్పటి నుంచే అంటూ మాజీ ఎంపీ nandigam suresh భార్య బేబీలత ఆవిడ చేసిన కామెంట్స్ పైన మీ అబ్జర్వేషన్స్?
నేను కూడా విన్నాను, సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది సతీష్. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో ఉన్న వ్యక్తులే ఒక హాస్యాస్పదమైన వ్యక్తులు, ఒక రకమైన వార్తల్లో నిలిచారు, అనేక సంఘటనల్లో అనేక జోకులు క్రియేట్ చేసి. ఇప్పుడు ఈ అమ్మాయి గతంలో మంత్రి పదవి రావాలంటే ఎవరైతే బూతులు తిడతారో లేకపోతే ఎవరినైతే దుర్భాషలు ఆడతారో అలాంటి వాళ్ళకి మంత్రి పదవులు రావటం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు, అది క్వాలిఫికేషన్ కింద.
అవే క్వాలిఫికేషన్స్
ఈసారి అలాంటి క్వాలిఫికేషన్ ఉన్న ఆయన కుటుంబ సభ్యులు, ముఖ్యంగా భార్యలు కూడా అర్హులేనని ఇప్పుడు ఈ బేబీ లత ఉదంతం మనకి తెలియజేసింది. తర్వాత ఇప్పుడు నుంచే ఆమెకి అభినందనలు వెల్లువెత్తుతున్నాయంట. ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి, లాయర్ల దగ్గర నుంచి జనరల్ పబ్లిక్ చాలామంది ఫోన్లు చేసి కూడా అభినందిస్తున్నారంట. అది సురేష్ ఎంతకాలం సుదీర్ఘకాలం ఉంటే అంత అవకాశాలు పెరుగుతాయి అని కూడా ఆమె ఆనందంగా చెప్పుకుంటుంది. ఒకవేళ కనుక ఈ మంత్రి పదవి వస్తే సురేష్ ఇంట్లో ఉండి సామాన్లు సర్దుకోవాల్సిందేనని జోక్ కూడా ఆమె వేసుకుంది. తర్వాత లోకేష్ గారి మీద కూడా మీరు అన్నట్టు పాతాళంలో ఉండా తీసుకొస్తాను ఇప్పుడు నుంచే ఛాలెంజ్లు. ఆమె నిజంగానే హోమ్ మినిస్టర్ అయిపోయినట్టే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఒక ఇచ్చేసినట్టే ఫీల్ అవుతుంది.
ఆవిడకి హామీ ఇచ్చేసినట్టే.
అంటే ఇది మనం ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏం లేదు. అంటే గతంలో అలాంటి వ్యక్తులే మంత్రులుగా చేశారు కాబట్టి ఇప్పుడు బేబీ లతకు వచ్చిన అనర్హత ఏం లేదు. నిజంగా గతంలో చేసిన హోమ్ మినిస్టర్ల అర్హతలు ఏమున్నాయి, అలాంటి అర్హత ఆమెకు కూడా ఉంది. అదే చెబుతుందిగా, ఏముంది నేను కూడా అయిపోతాను మంత్రి, పిచ్చిదాన్ని అందరూ ఇట్ట పొగుడుతుంటే నాకు అసలు సంతోషం వేసిపోతుంది ఇప్పుడు నుంచే కూడా చెబుతుంది ఆమె ఒక స్నేహితురాలతో మాట్లాడతా. అది వైరల్ అయింది. ఆమె నిజంగా అలాంటి ఆలోచనలో ఉండటం. ఇంకోటి ఏంటంటే ఆమెకున్న అదనపు అర్హత, మొన్న ఆ police station, Thullur police station, సురేష్ని arrest చేసి తీసుకెళ్తుంటే ఆమె గేట్ క్రాస్ చేసుకుని లోపలికి వెళ్ళిపోయి పోలీసులతో ఆర్గ్యుమెంట్ చేస్తుంది. అమ్మ మీరు ఇక్కడ లోపలికి రాకూడదు పోలీస్ స్టేషన్లో, మీరు బయటికి వెళ్ళండి అని ఎంత మర్యాదపూర్వకంగా చెబుతున్నా లేడీ పోలీస్ కానిస్టేబుల్స్ అధికారులు చెప్పి బయటికి వెళ్ళమంటుంటే కూడా వాళ్ళ మీద తిరగబడుతుంది. ఇప్పుడు ఆ తిరగబడటం కూడా ఆమెకు ఆమె అనుకుని ఉండొచ్చు, నేను హోమ్ మినిస్టర్గా సూట్ అవుతాను, ఎందుకంటే పోలీసులు స్టేషన్లో గేట్ దూసుకెళ్ళిపోయాను, తర్వాత వాళ్ళు బయటకు నెట్టుతున్నా కూడా అసలు బయటకు వెళ్ళటం లేదు. అంటే యాజ్ if సురేష్ని వదిలించుకుని తీసుకెళ్ళిపోవాలని, సతీయ అనసూయ ఎవరో ఉంటుంది కదా, యముడు భర్తను తీసుకెళ్తుంటే అడ్డం పడుతుంది చూసారా, ఆ విధంగా ఆమె అక్కడ లోన అడ్డం పడైనా సరే పోలీస్ వ్యాన్లోంచి దింపి తీసుకెళ్ళిపోయే పని మీద ఉంది తప్ప భర్త చేసిన నేరాలేంటి, ఘోరాలేంటి, హత్యలేంటి, తర్వాత పంటల దహనాలేంటి, తర్వాత కార్యకర్తల మీద ఇతర ప్రతిపక్ష పార్టీల కార్యకర్తల మీద దాడులు, అవన్నీ ఆమె కనపడటం లేదు. ఆమె కనపడుతుందల్లా ఏంటంటే అసలు నా భర్తను అరెస్ట్ చేయడానికి మీరెవడో, మీకేం సంబంధం, అసలు ఎందుకు తీసుకెళ్తారు అని తుళ్ళూరు గేట్ క్రాష్ అందరూ చూశారు, చాలా వైరల్ అయింది అది. ఇప్పుడు ఆమె చెబుతున్న దానికి ఇదొక అర్హతగా కూడా అదనపు అర్హత అనిపిస్తుంది నాకైతే. ఆమె ఎందుకు హోమ్ మినిస్టర్ అవ్వాలి అంటే పోలీసుల్ని కొట్టేవాళ్ళు, పోలీసులు గుడ్డలోడు తీసేవాళ్ళు చీఫ్ మినిస్టర్ అయినప్పుడు ఈమె హోమ్ మినిస్టర్ కావటానికి ఏముంది, పోలీసుల మీద తిరగబెడతామే ఒక అర్హత.
అంటే గతంలో మనం చూసాం, మీరు అన్నట్లుగా బూతులు తిట్టడమే క్వాలిఫికేషన్గా జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవులు ఇచ్చినటువంటి వైనం. అయితే అసలు మంత్రి పదవులు రావటం కానీ లేదు టికెట్లు రావాలన్నా, ఎన్నికల్లో పోటీ చేయడానికి ఓ రాజకీయ పార్టీ నుంచి బీఫాములు రావాలన్నా, వాళ్ళు టికెట్లు తెచ్చుకోవాలన్నా కూడా వాళ్ళ అర్హతలు అనేటువంటివి గతంలో ఎలా చూసేవాళ్ళు, అసలు ఇప్పుడు ఈ రకమైనటువంటి పరిస్థితుల్లోకి రాజకీయం దిగజారిపోయినటువంటి పరిస్థితుల్లో కనిపిస్తూ ఉంది. దీన్ని మీరు ఎలా చూస్తారు ఒక సీనియర్ జర్నలిస్ట్గా?
ఇప్పుడు మీరు ఇక్కడ ఒకటి గమనించాలి సతీష్, ఆమె ఇంతవరకు ఎప్పుడు పబ్లిక్ అయితే రాలా. కనీసం కొంతమంది భర్తలను అరెస్ట్ చేసినప్పుడు బోరుగడ్డ అనిల్ వైఫ్ వచ్చి మాట్లాడింది, లేదు అంటేనేమో పోసాని కృష్ణమురళి వైఫ్ మాట్లాడింది, వల్లభనేని వంశీ వైఫ్ మాట్లాడింది, వీళ్ళంతా మాట్లాడారు.
వల్లభనేని వంశీ
కానీ ఈ అమ్మాయి ఇప్పుడు రాలేదు. కానీ ఫస్ట్ టైం రావటమే పోలీస్ గేట్ తోసుకుని వెళ్ళిపోయి పోలీసులతో వాగ్వివాదం చేసింది కాబట్టి ఆమెకు ఆత్మధైర్యం, అంటే ఒక అర్హత నాకు దొరికింది జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో, అది పోర్ట్ఫోలియో కూడా డిసైడ్ చేసేసుకుంది హోమ్ మినిస్టరే. అండ్ దానికి తోడు ఏంటంటే నా భర్త ఇన్ని క్రైమ్స్ చేశాడు కదా, క్రైమ్ చేసినా కూడా ఆమె ఆయనకి సహధర్మచారిణిగా నాకు అర్హత ఉంది అని ఇవాళ ఆమె సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చింది. కాబట్టి రేపు నిజంగానే జగన్మోహన్ రెడ్డి కనుక మంత్రివర్గం కనుక ఏర్పాటు చేసే పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇవాళ ఆల్రెడీ టోపీ ఇసిరేసింది రింగ్లోకి, నాకే హోమ్ మినిస్టర్ అని. అంటే నా భర్త చేశాడు కదా క్రైమ్స్, నా భర్త అన్నింటిలోనూ ఆరితేరాడు, నేను ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నప్పుడు పోలీసుల మీద తిరగబడ్డాను, నేను పోలీస్ స్టేషన్లోంచి బయటకు వెళ్ళమన్నా వెళ్ళకుండా పోలీసుల మీద కొట్లాటకు దిగాను, ఇంతకన్నా అర్హత ఏంటి హోమ్ మినిస్టర్ అనేది ఆమె భావన.
ఇంకోవైపును చూస్తే కన్నీళ్లు పెట్టుకోవట్లేదు.
అది కూడా చెప్పింది ఆమె. అంటే ఆ అమ్మాయి తప్పులేదండి. అది ఏం చెప్పారంటే అది సాక్షి టీవీ వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేసినా వాళ్ళ భార్యలు మాట్లాడేటప్పుడు మీరు కళ్ళనీళ్ళు పెట్టుకోండి, ఎఫెక్ట్ బాగా ఉంటుందని చెప్పారంట. గతంలో శ్రీరెడ్డికి ఫిలిం క్లబ్ దగ్గర ఎవరో ఒక టీవీ ఆయన బట్టలోడ తీసుకుని కూర్చో నువ్వు బాగా వైరల్ అవుద్దని చెప్తే శ్రీరెడ్డి అలాగే చేసి వైరల్ కూడా అయింది. ఇప్పుడు సాక్షి ఛానల్లో రిపోర్టర్ పేరు కూడా చెప్పింది, ఆ అబ్బాయి పేరు సతీష్ అని.
సతీష్
అతను చెప్పాడు, అమ్మ మీరు ఊరికే కళ్ళు అద్దుకుంటున్నారు కానీ దాని ప్రభావం లేదు, కళ్ళలో నీళ్లు రావాలన్నట్టు చెప్పాడంట. లేకపోతే ఎక్కువ సార్లు అన్నా అద్దుకోమన్నట్టు చెప్పాడంట. గతంలో కూడా మేము చెప్పాము ఇలాగేను నాయకులు అరెస్ట్ అయినప్పుడు వాళ్ళ భార్యలు మాట్లాడేటప్పుడు కళ్ళనీళ్ళు పెట్టుకున్నట్టు కనీసం చూపించండి, నీళ్ళు వచ్చినా రాకపోయినా కళ్ళకి అద్దుకోమన్నాడు కొంగుతో,
అంటే ఏదో రకంగా ప్రజల్లో మళ్ళీ సింపతి వస్తుంది.
సానుభూతి రావాలని. కాబట్టి అది కూడా చేశాను. కాబట్టి ఈమెకు ఒక ధైర్యం ఏంటంటే మంత్రివర్గంలో నాకు సోటిస్తే కనుక ఆమెకు ఆల్రెడీ ఒక సురేష్ కన్నా తను ఎఫెక్టివ్ పర్సన్ అనేది ఒక ధైర్యం వచ్చింది ఇంతకుముందు కన్నా ఒక ఫస్ట్ ఎంట్రీతోనే. చూడండి, ఇప్పుడు సురేష్ ఇన్ని క్రైమ్స్ చేసినా అతనికి రాని పబ్లిసిటీ ఆల్రెడీ చాలామంది అంటే ఈమెకు ఫోన్లు చేసి చెబుతున్నారంట. లాయర్ అయితే అమ్మ మీరు రాబోయే హోమ్ మినిస్టర్ అని చెప్పాడంట. అంతకుముందేమో కేర్లెస్గా మాట్లాడాడంట. ఈమె తీరు పవర్ చూసిన తర్వాత కితాబ్ ఇచ్చాడని చెబుతుంది, వాడు వీడనే చెబుతుంది ఆ లాయర్ గురించి కూడా. తర్వాత ఇంకా కులాల గురించి కూడా ప్రస్తావన చేసింది ఆమె.
అంతేకాకుండా ఈ మంత్రి పదవి రావాలంటే ఈయన ఎంతకాలం లోపల ఉంటే దాని ప్రాతిపదికగా హోమ్ మినిస్ట్రీ ఇచ్చే అవకాశం ఉంటుంది అన్న మాట కూడా.
అవును, అదే చెప్పింది, ఎక్కువ కాలం ఉంటే కనుక నాకు ఇంకా అవకాశాలు పెరుగుతాయి అన్నట్టు చెబుతుంది ఆమె ఆనందంగా. నాకు కూడా సంతోషంగా ఉంది, ఇవన్నీ ఏంటంటే నువ్వు పిచ్చిదాన్ని కదా అని తనకు తనే మళ్ళీ చేసుకుంటుంది, అంటే నేను ఒక బోలా శంకరమ్మని అన్నట్టు. కానీ చాలా హుషారుందండి ఆమె. నిన్న పోలీస్ స్టేషన్లో దూసుకెళ్ళినప్పుడు చాలామంది అనుకున్నారు సురేష్కి తగ్గ ఆమె ఈమెని, కానీ ఇవాళ సురేష్ కన్నా కూడా మంత్రి పదవికి ఆమె ఎలా యోగ్యురాలో చెప్పకనే చెప్పేసింది. రేపు జగన్మోహన్ రెడ్డికి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి కానీ. ఇప్పుడు ఆమెకు అర్థం కాని విషయం ఏంటంటే ఇక జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాళ్ళని పెట్టుకుని ఇక ఆ పార్టీ బతుకుతుందని కానీ, ఆయన మంత్రివర్గం ఏర్పాటు చేస్తాడు కానీ, ముఖ్యమంత్రిని అవుతాడని కానీ ఎవ్వరు కూడా అసలు ఆ భావన ప్రజల్లో లేదు, రాదు. ఇట్లాంటి అయిన తర్వాత ఇంకా అనిపిస్తుంది ఇక ఈ హోమ్ మినిస్టర్ కూడా అయితే ఇంకెలాంటి బతుకు చూడాల్సి వస్తుందో అని. కాబట్టి ఈమెకి మనం తప్పు పట్టడానికి లేదండి. ఆమెకి డైరెక్షన్ ఇస్తున్న సాక్షి టీవీని తప్పు పట్టాలి. తర్వాత పోలీస్ స్టేషన్లో తిరగబడ్డందుకు వాళ్ళ అభిమానులు ఈమెని హోమ్ మినిస్టర్గా అభివర్ణిస్తున్నందుకు మనం విచారం వ్యక్తం చేయాలి, అంతే. మనం అంతకన్నా చేయగలిగింది ఏం లేదు.
Thank you.
Thank you Satish గారు, మన వీక్షకులు కూడా.